స్వామీ! రాజకుమారికి వివాహం జరగబోతోంది. కొంచెం రోజుల్లోనే ముహూర్తం నిర్ణయించబడుతుంది. అందుకే తల్లిదండ్రులు చదువు మానిపిస్తున్నారు అంది శోభ. చింతామణి సంకోచిస్తుండడం గమనించి ఓహో! సంతోషకరమైన వార్త అని బాలమహర్షి కళ్ళు మూసుకుని దేని గురించో దీర్ఘంగా ఆలోచించాడు. తరువాత కళ్ళు తెరిచి, రాజకుమారీ! నీ గురువుయందు నీకు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలున్నాయా? అడిగాడు. ఆ ప్రశ్నకు ఆమె ఆశ్చర్యపోయింది. స్వామీ! అది పరీక్షించి తెలుసుకోవలసిన విషయం కాని అడిగి రాబట్టవలసింది కాదేమో! అయినా అడిగినప్పుడు చెప్పడం నా విధి. దేవుడి మీదుండే భక్తి, నా ఆత్మ మీద నాకుండే విశ్వాసము నాకు నా గురువుల మీద ఉన్నాయి. ఈ మాటలని నేను త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను. శభాష్ బిడ్డా! నువ్వు గురువులను మించిన శిష్యురాలివి కాగలవు. చాలా సంతోషం. నీ మేలు కోరి నేను నీకొక హితోపదేశం చేయదలుచుకున్నాను. గురువుల అనుగ్రహానికి ఎప్పుడూ నోచుకోవాలనే నా కోరిక. మంచిది. నా ఉపదేశాన్ని అమలు పరచగలవో లేదో నీ శక్తిని నువ్వే పరీక్షించుకుని తెలుసుకోవలసి ఉంది. గురుదేవా! సందేహించకండి. సందేహించడానికి కారణం ఉంది. నేను నీకు ఉపదేశించదలుచుకున్నది ఒక క్రతువు విధానం. దానిని పూర్తి చేయడం అతి కష్టం. నీ భవిష్యత్తుని సుఖమయం చెయ్యాలని నే నా యజ్ఞాన్ని నీ చేత చేయించదలుచుకున్నాను. గురువుల అనుగ్రహానికి కృతజ్ఞురాలిని. నన్ను సందేహించకండి. నువ్వు ఆచరించబోయే క్రతువు సామాన్యమైనది కాదు. సాధారణ మానవులకు అది అసాధ్యం.